Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
Nalla Ram Reddy గారు నమస్కారం అండి.
నమస్కారం.
ఈ ఉపాధ్యాయ వృత్తి చేపడుతూనే మీరు ఈ రంగస్థలంలో ఉన్నారా?
అవును సార్, అప్పుడప్పుడు ఎక్కడ కార్యక్రమం జరిగినా కానీ మా ఊర్లో భజన బృందం, నాటక బృందం ఉన్నది. ఒక 20 మంది కళాకారులు మా చుట్టుప్రక్కల, వాళ్ళతో పాటు నేను కూడా దానిలో పాల్గొనేవాడిని. దానికి నాకు adilabad జిల్లాలో కందుకూరి విశిష్ట పురస్కారం ఇచ్చారు. గురుజాడ అప్పారావు నాటక రంగ దినోత్సవం నాడు 10,000 అవార్డు కూడా ఇచ్చారు సార్. కలెక్టర్ అశోక్ కుమార్ గారితో ఒక 10,000 నగదు బహుమానం అక్కడ ప్రదర్శించినందుకు ఇచ్చారు.
మీరు రంగస్థలం పైన నటించేవాళ్ళు, మరి దీనికి దర్శకత్వం ఎవరు వహించేవాళ్ళు? దర్శకత్వం కానీ ఈ ఆర్థిక లావాదేవీలు కానీ?
అప్పుడు వెంకటాద్రి సార్ అని ఉండే ఒక ఆయన, తెలుగు పండితుడు వెంకటాద్రి సార్ దర్శకత్వం సార్. ఇప్పుడు కూడా ఆయన పాపం చివరి దశలో ఉన్నాడు సారు.
ఇప్పుడు ఆ బట్టలు కానీ ఈ ఆర్థికంగా ఎవరు సాయం చేసేవాళ్ళు?
వాళ్ళే సాయం చేశారు, ఉపాధ్యాయులే సాయం చేసింది సార్. మంచి కొంత సాయం చేసింది నాకు.
సాయం చేయడం వల్ల మీలో నటుడు రోజు రోజుకు రాటు తెలుతూ వచ్చారు.
రాడు వచ్చింది.
మరి ఈ సినిమాల వైపు అడుగులు వేయలేకపోయారా?
ఇక అవకాశాలు రాలేదు సార్, సినిమాలు దారి తెలియలేదు, రూటు దొరకలేదు మాకు.
ఆ దారి తెలవలేదు. అవకాశం వస్తే మళ్ళీ సీత పాత్రలు కానీ వేరే పాత్రలు కానీ వేసే ఆలోచన ఉందా ఇప్పుడు కూడా?
ఉన్నది సార్, ఉన్నది. వెళ్ళిపోవచ్చు అనిపిస్తుంది ఎప్పటికైనా.
అయితే మరి మీరు మీ విద్యను, ఈ నాటక విద్యను వేరే వాళ్ళకి నేర్పించలేకపోయారా?
నేర్పించారు చాలామంది పిల్లలకు. ఈ రోజుల్లో నేర్చుకుంటున్నారు ఎక్కువ మంది. అయినా కొంతమంది విద్యార్థులను వాళ్ళలో ఉన్నటువంటి ఆ అభిలాష, జిజ్ఞాసను బట్టి కొంతమంది నేర్పిన. నేను ఈ తర్వాత మిమిక్రీ, వెంట్రిలాక్విజం కూడా నేను డిగ్రీలో ఉన్నప్పుడు ఒకసారి కరీంనగర్కు నేరెళ్ళ వేణుమాధవ్ గారు వచ్చారు సార్.
అవును,
ఆ ప్రోగ్రాం చాలా పెద్ద ఎత్తున జరిగింది డిగ్రీ కాలేజీలో, సిఎస్ఐ కాలేజీలో అని. అప్పుడు నేను మాట్లాడే బొమ్మ ప్లస్ మిమిక్రీ పోయి నేను ఆ ప్రదర్శన ఎంతవరకు కదలకుండా చూసి అసలు నేను ఎందుకు ఆవేశం అయిందో నాకు అర్థం కాలే.
మాట్లాడే బొమ్మ
నాకెందుకో నేర్చుకోవాలని మనసులో ఒకటే ఆలోచన ఉండే. అప్పుడు టైం దొరకలేదు. కానీ తర్వాత నేను teacher జాబ్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఫ్రీ టైం ఉంటుంది, ఎండాకాలం 2 నెలలు సెలవు ఉంటుంది కాబట్టి ఆ సెలవు నెలల్లో నేను నేరెళ్ళ వేణుమాధవ్ దగ్గరికి వెళ్ళి మిమిక్రీ, మాట్లాడే బొమ్మ కార్యక్రమం 2 నెలలు నేర్చుకున్నాను సార్ అక్కడిని కోర్సు.
అక్కడ కోర్సు నేర్చుకున్నారు. దానికి ఎంత ఖర్చు అయింది అప్పుడు నేర్చుకోవడానికి మీకు?
ఖర్చు ఏం తీసుకోలేదు పాపం సార్, వాటికి ఫ్రీగా నేర్పిడు. ఖర్చులు అయినా నాకు 1000-2000 ఖర్చు అయినా కానీ డబ్బులు ఏం తీసుకోలేదు.
ఆయన పరిచయం ఎట్లా మీకు, ఆయన ఎట్లా తెలిసాడు మీకు?
ఇక చూసి చెప్పుకున్నా, మీ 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 ఏకలవ్య శిష్యుని సార్, మీ పేరు పెట్టుకుని నేను నేర్చుకుంటున్నాను సార్ అని కొంత వచ్చు, కొద్ది కొద్దిగా వచ్చు కానీ నేను బయటికి చెప్పుకోలే ఎవరికి సార్.
అంతకుముందు కొంత వచ్చు మీకు. చెప్పండి, ఈ మాట్లాడే బొమ్మని ఎలా ప్రదర్శిస్తారు మరి? ప్రజల్ని ఎట్లా ఎంటర్టైన్మెంట్ చేస్తారు?
మాట్లాడే బొమ్మ అసలు బొమ్మ మాట్లాడుతుంది అనుకుంటారు చాలామంది, కానీ బొమ్మలో కదలికలు మాత్రమే ఉంటాయి, మూమెంట్స్, కళ్ళు కదలడం, పెదవులు కదలడం ఉంటాయి. కానీ మాట్లాడేదంతా మన దీని వెంట్రుక గొంతు నుండి మాట్లాడడం అన్నాడు. అయితే అందరూ అంటే బొమ్మ వైపు చూస్తారు, తెలియకుండా మనం నోటితో మాట్లాడతాం.
పెదవులు కదలకుండా
పెదవులు కదలకుండా ప్రాక్టీస్ చాలా మామూలుగా రాదు సార్. ఒక నెల 2 నెలలు బాగా ప్రాక్టీస్, కఠినమైన ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. అది ఏ కొద్దిగా మళ్ళీ దాంట్లో క్వశ్చనింగ్ అండ్ ఆన్సర్ రెండు మనమే చేయాలి కాబట్టి బాగా ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. అది అప్పటికప్పుడు చేంజ్ చేయాలి.
ఎప్పటికప్పుడు వాయిస్ కూడా చేంజ్ చేయాలి.
మళ్ళీ ప్రశ్న మనమే, జవాబు మనమే, రెండు చేయాలి కాబట్టి ఏర్పడకుండా అది చాలా కష్టతరమైనది. అయినా నేను ఇష్టపడి నేర్చుకున్నా కాబట్టి కష్టమే అనిపించలేదు. నా తర్వాత కొంతమంది శిష్యులను కూడా తయారు చేశాను అక్కడక్కడ. ఇప్పుడు నిర్మల్లో సుధాకర్ స్వామి అని ఉన్నాడు సార్.
తెలుసు.
ఆయన మొట్టమొదటిగా నా మంచి శిష్యుడు, మంచి డెవలప్ అయింది ఈ మధ్యలో.
తర్వాత మ్యాజిక్ కూడా నేను పట్టాభిరామ్ దగ్గర నేను హైదరాబాద్ పోయి మ్యాజిక్ నేర్చుకున్నాను సార్, బివి పట్టాభిరామ్ దగ్గర.
మీరు ఈ మాట్లాడే బొమ్మ ద్వారా ఎక్కడెక్కడ ప్రదర్శనలు ఇచ్చారు?
దాదాపుగా మన ఈ adilabad, ఉమ్మడి adilabad జిల్లా అంతా ప్రదర్శన ఇచ్చిన. ఎట్లంటే అప్పుడు నేను డిపిఆర్ఓ దానిలో సెలెక్ట్ అయినా సార్, కళాకారులు సమాచార శాఖలో ప్రభుత్వం ద్వారా. అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉండే, అప్పుడు సెలెక్ట్ అయినా. అప్పుడు 45 రోజులు సమ్మర్ వెకేషన్స్లో 45 రోజులు కార్యక్రమాలు ఇచ్చాను. రోజొక్క ఊరు తిరగాలని. దాదాపు adilabad జిల్లా, ఆసిఫాబాద్, మంచిర్యాల, ఎక్కడెక్కడ మొత్తం దాదాపు adilabad, ముదోలు, భైంసా కార్యక్రమం పెడితే దాదాపు అన్ని జిల్లాలు 1500 ప్రదర్శనలు అప్పుడే ఇచ్చిన నేను.
సరదాగా ఒక సన్నివేశం చెప్పండి మాట్లాడే బొమ్మ.
హలో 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 హలో, ఏమయ్యా ఏమయ్యా, బాగున్నావా బాగున్నావా, నేనేదంటే నువ్వేదంటే ఏంటయ్యా, నేనేదంటే నువ్వేదంటే ఏంటయ్యా. ఓహో సరే, నీ సంగతి చెప్తాను. నేను చాలా మంచివాడిని, నేను చాలా మంచివాడిని, నేను బాగా చదువుకున్నవాడిని, నేను బాగా చదువుకున్నవాడిని, నేను చాలా అందగాన్ని, నేను చాలా అందగాన్ని, నేను ఎందులకు పనికిరాని వాడిని, నీ ముఖం చూస్తే తెలుస్తుంది కదా. ఓహో, అన్నీ నేను చెప్పినట్టు చెప్పి నాకు నేను చెట్టుకోని చెప్తావా, నా చెవులో వేయాలనుకుంటున్నావా? ఓ చాలా ఫాస్ట్గా ఉన్నావయ్యా. ఫాస్ట్గా లేకుంటే వేస్ట్ అయ్యా.
అంటే మీరు మీ సాధారణ గొంతు మాట్లాడేటప్పుడు ప్రేక్షకుల వైపు చూస్తారు. అంటే బొమ్మ మాట్లాడుతున్నట్టు ఇచ్చినప్పుడు మీరు బొమ్మ వైపు చూస్తారు.
బొమ్మ చూస్తారు. అప్పుడు నా పెదవులు అలా కనబడాయి, బొమ్మలు చూస్తారు, బొమ్మలో మూమెంట్స్ ఉంటాయి కాబట్టి బొమ్మ.
అలా కనబడవు, వాళ్ళు బొమ్మనే చూస్తారు. సో అక్కడ చేతుల టైమింగ్ బాగా అవసరం, చేతులది మాటల టైమింగ్ చాలా అవసరం మాకు.
ఇక ఆలోచన బాగా అవసరం అండి, ఆలోచించాలి ఇప్పుడు ఏం మాట్లాడాలని ముందు ముందు మనం క్వశ్చన్ కానీ పెట్టుకోవాలి.
సో అట్లా మాట్లాడే బొమ్మ మిమిక్రీ చేయగలిగారా? ఇంకేమన్నా అరుపులు, పక్షులు, సౌండ్లు ఏమైనా చేశారా?
ఇక మామూలు జంతువులై నేను సినీ యాక్టర్స్ తీసుకోలేదు కానీ జంతువుల అరుపులు అవి ఇవి చేస్తాను సార్.
అంటే ట్రైనింగ్ కంటే ముందే మీకు ఈ మిమిక్రీ మీద కొంత అవగాహన ఉంది.
కొంత కొంత అవగాహన ఉన్నది.
చెప్పండి కొన్ని.
జంతువులై మనం వర్షాకాలం బయటకు వెళ్ళి చూస్తే వర్షాలు పడుతుంటే నీళ్ళన్నీ పారుతూ ఉంటే అప్పుడు కొత్తగా కప్పలన్నీ నీళ్ళలో ఉన్న కప్పలన్నీ బయటకు వచ్చేస్తాయి. ఆ కప్పలు మనం రాత్రిపూట బయటికి వెళ్ళి చూస్తే వాటి యొక్క సౌండ్లు ఏ విధంగా ఉంటాయంటే కొన్ని కప్పలు న్యాయం న్యాయం అంటాయి, కొన్ని కప్పలు అన్యాయం అన్యాయం అన్నట్టు అనిపిస్తుంది మనకు. అవి అనేవి కానీ మామూలుగా అరుస్తాయి కానీ మనం అన్వయించుకుంటే అవి కొన్ని కప్పలు అన్యాయం అంటాయి, కొన్ని కప్పలు న్యాయం అంటాయి. అవి ఎట్లనో ఇప్పుడు మీకు వినిపిస్తా. ఈ విధంగా కప్పల యొక్క సౌండ్ వినిపించవచ్చు సార్. మరి అదేవిధంగా ఈ మధ్యలో ఒక గ్రామంలో చూశాను, ఒక పిల్లాడు పాపం చదువుకునే పిల్లవాడు, వాళ్ళు బర్రెలకు కాయడానికి పంపినరు. ఆ బర్రెలు కాయడానికి పంపితే పాపం బర్రె దుడ్డె తప్పిపోయింది. ఆయన ఆ రెండు బర్రెను దుడ్డెను కలపడానికి అరుస్తున్నాడు. ఆ అరుపులు మిమిక్రీ అని ఆయన తెలియదు, కానీ ఆయన తెలియకుండానే మిమిక్రీ చేస్తుండు. ఆ దుడ్డె లెక్క బర్రె లెక్క అరుచుకుంటూ రెండింటిని కలిపేస్తాడు. అదేవిధంగా మీకు చూపిస్తాను. బర్రె ఈ విధంగా దుడ్డే బర్రె యొక్క అరుపులు వినిపించచ్చు సార్.
బాగుంది. ఇట్లా మీరు ఇంకా ఏమన్నా కళల్లో మీరు చిన్నపాటైనా కానీ పెద్దపాటైనా కానీ ఇంకేమన్నా పరిచయం ఉందా?
ఇక మ్యాజిక్.
మ్యాజిక్ షో ఎన్ని రకాల మీరు ప్రదర్శించగలుగుతారు మ్యాజిక్ షో?
దాదాపు ఒక 30-40 ఐటమ్స్ ప్రదర్శిస్తారు సార్. స్టేజ్ ఐటమ్స్ పెద్ద పెద్ద
స్టేజ్ ఐటమ్స్ అంటే అన్ని వస్తువులు మీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయి. కొన్ని ఏమో ఓన్గా తయారు చేసుకున్నా ఖర్చు లేకుండా, కొన్ని ఏమో కొనుక్కొచ్చేసుకున్నా.
ఎక్విప్మెంట్స్ అనేటువంటి? అంటే మరి మీరు ఇప్పుడు మీరు పాఠశాల ఉపాధ్యాయునిగా మీరు పనిచేస్తారు, పిల్లలకి ఏమైనా నేర్పించారా ఇట్లా మ్యాజిక్ షో అలాంటివి?
నేర్పించా పిల్లలకి. ప్రతి సంవత్సరం 15 ఆగస్టు 26 జనవరికి కొన్ని పిల్లలతోనే చేయిస్తా. వాళ్ళకు ముందు 10 డేస్ ముందే ప్రాక్టీస్ చేయించి పిల్లలతోని మ్యాజిక్ షో చేయించిన సార్. ఈ సంవత్సరం 2-3 సార్లు చేయించిన.
కానీ క్లాస్ రూమ్ అన్నప్పుడు, ఒక స్కూల్ అన్నప్పుడు ఒక 100 మంది 200 మంది పిల్లలు ఉంటారు. అందరికీ ఒకేసారి మ్యాజిక్లో ఉన్నటువంటి ట్రిక్ని నేర్పించేస్తే దానికి ఉన్న విలువ పోతుందని మీకు అనిపించలేదా?
అన్నీ చెప్పలేదు సార్. వాళ్ళు ఇట్లా నమ్మది మూఢనమ్మకాలు నమ్మకుండా ఒక 10 ఐటమ్స్ ప్రదర్శిస్తే దానిలో ఒక్కటి వాళ్ళకు విప్పి చెప్పినాం. ఎందుకంటే అన్ని గింతే ఉంటాయిరా బాబు అన్నట్టుగా ఒకటి చెప్తే అవా సారే అని వాళ్ళు అన్ని గిట్టే ఉంటాయి కావచ్చు, అరే మూఢనమ్మకాలు నమ్మద్దు, దయ్యాలు భూతాలు లేవు, మంత్రాలు లేవు అని వాళ్ళు అవగాహన కల్పించడానికి నేను కృషి చేసిన సార్.
మరి ఎవరికైనా నేను నేర్చుకుంటానని వచ్చి ఆసక్తిగా వస్తే వాళ్ళకి నేర్పిస్తారా మీరు?
తప్పకుండా నేర్పిస్తా.
ఆసక్తి ఎక్కువగా ఉన్న వాళ్ళకే తెలియజెప్పాలంటారు.
వాళ్ళకి ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటాయో వాళ్ళకు నేర్పిస్తా.
చెప్పండి, మీరు ఇప్పుడు రాబోయే కొన్ని రోజులలో పదవి విరమణ పొందుతున్నారు. మరి మీ రిటైర్మెంట్ తర్వాత మీ ఆలోచన, మీ ప్రయాణం ఎలా ఉండబోతుంది?
ఇక రిటైర్మెంట్ తర్వాత ఎక్కువ ఈ పనులే ఉండవు కాబట్టి ఇక ఫ్రీ అయిపోతాయి కాబట్టి ఇక చాలా సాహిత్యం మీద మంచి మంచి బుక్స్ రాయడం, తర్వాత మంచి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఇవ్వడం, తీరిక సమయాల్లో కొంతమందికి ట్రైనింగ్ ఇవ్వడం, మ్యాజిక్ కానీ వెంట్రిలాక్విజం ద్వారా కనీసం సంవత్సరానికి ఒక 20 మందినన్నా నేను ట్రైనింగ్ ఇచ్చి బయటికి పంపుదామని ఆలోచనలో ఉన్నా సార్. ఫ్రీగానే డబ్బులు, ఎలాంటి డబ్బులు తీసుకోకుండా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకు సంవత్సరంకి ఒక 10-20 మందినన్నా నేను మిమిక్రీ మ్యాజిక్ కళాకారులుగా చేయిస్తూ సాహిత్యంలో కూడా బుక్స్ రాయడం, సమాజ సేవ, ఈ విధంగా నా సమాజాన్ని సేవ చేద్దామని అనుకుంటున్నా.
మరి మీకు పిల్లలు ఎందరు?
నాకు ముగ్గురు అమ్మాయిలు సార్. ఆ అమ్మాయిలు పేర్లు కూడా ఒక రకంగా ఆలోచన పరంగా పెట్టినటువంటి వాటికి ఒక కథ ఉంటుంది. నేను నా స్టోరీ రాసిన, నా లైఫ్ స్టోరీలో రాశాను, నాలో నేను దానిలో అలా అది చెప్పడం అంటే చాలా పెద్ద కథ, కానీ మామూలుగా చెప్తా. ముగ్గురు అమ్మాయిల పేర్లు మనీజా, భువిజ, దివిజ. అవి వాళ్ళకి పెట్టడానికి కూడా కారణాలు ఉన్నాయి సార్, అనేక కారణాలు ఉన్నాయి. ఆ కారణాలతోనే అలాంటి పేర్లు పెట్టి పిల్లలు వాళ్ళు ఇప్పుడు అందరికీ పెళ్ళిళ్ళు అయినాయి సార్. ఇద్దరు అమ్మాయిలు అమెరికాలో యూఎస్ఏలో సెట్ అయిపోయినారు.
మరి వాళ్ళకి నేర్పించారా మీ కళల్ని?
నా రెండవ అమ్మాయి సేమ్ నా లెక్క చాలా ఇంట్రెస్టెడ్. ఆమెకు మ్యాజిక్ మిమిక్రీ నేర్పించిన ఆమెకు సగం నా ఐటమ్స్ అన్ని సగం ఐటమ్స్ ఇప్పుడు ఆమె దగ్గర ఉంటాయి, మిగతా ఐటమ్స్ మళ్ళీ నేను చేంజ్ చేసుకుంటా, ఆమె దగ్గర నా దగ్గర చేంజ్ చేసుకుంటా. నేను మొన్న అమెరికా పోయినప్పుడు కూడా నా బొమ్మ, పెద్ద బొమ్మ, ఇక్కడ బొమ్మ, ఇండియా బొమ్మ ఆమెకి ఇచ్చేస్తే నాకు అమెరికా బొమ్మ కొనిచ్చింది. సేమ్ అమెరికా మనిషి లెక్క ఉంటాడు సేమ్.
మీరు కూడా ఇప్పుడు బొమ్మలతో ఆడుకుంటున్నారు అయితే.
బొమ్మలతో ఆడుకుంటున్నాం. అయితే అమెరికాలో వాషింగ్టన్లో ఇచ్చిన sir Joe Biden America president ఉండే దానిలో ప్రోగ్రాం ఇవ్వడం నాకు చాలా గొప్ప అనుభూతి. ఆ సంస్థలో మా అమ్మాయి మెంబరు.
అంటే మీ జీవితంలో అతిపెద్ద ప్రోగ్రాం అమెరికాలో ఇచ్చారు.
అమెరికా వాషింగ్టన్లో వేయడం అంటే వాళ్ళు ఆల్రెడీ నా పేరు ప్రింట్ చేయించింది అక్కడ. అమెరికాలో మన పేరు రావడం, స్టేజ్ మీద, బుక్స్లలో, ఆహ్వాన పత్రికలలో మన పేరు రావడం అంటే ఆ ప్రోటోకాల్లో నా మధ్యలో నా పేరు ఉన్నది, Nalla Ram Reddy అని పేరుంటే నేను చూసి నిజంగా నేను నమ్మలేకపోయినా.
మీరు ఉపాధ్యాయుడిగా, కండక్టర్గా, ఒక మెజిషియన్గా, ఒక సాహితీవేత్తగా, ఒక మాట్లాడే బొమ్మ కళాకారుడిగా ఇన్ని పాత్రలు పోషిస్తున్న మీరు, మీకు ఏది ఎక్కువగా సంతృప్తినిచ్చింది?
నాకు మాట్లాడే బొమ్మనే ఎక్కువ సంతృప్తి ఇచ్చింది సార్.
అంటే దాంట్లో ఏమైనా కొత్త కొత్త స్క్రిప్టులు తయారు చేసుకుంటారా మీరు?
అవి ఒక అదే నెక్స్ట్ అదే ఉన్నది సార్. నేను ప్రతిసారి చేసేది ఇంటికాడ రాసుకొనే రేపు ఏం చేయాలనేది మొదలు ఇంటికాడ రాసుకుంటా. అక్కడ సిచ్యువేషన్ ఏంది, అక్కడ ఏ ఊర్లో ఏ ప్రోగ్రామ్ ఎక్కడ ఎందుకు ఇస్తున్నా అని నేను తయారు చేసుకుంటా. కాబట్టి అది ప్రిపేర్ అయ్యి మళ్ళీ రేపు అక్కడ ఇస్తా. అట్లా రాసుకునే దాదాపు ఒక గ్రంథం అయ్యేటట్టుగా ఉన్నది సార్. ఇప్పటికీ ఒక దాదాపు 60-70 స్క్రిప్టులు తయారైనాయి సందర్భాన్ని బట్టి తయారైనాయి.
సందర్భాన్ని బట్టి
అది ఒక చేస్తే ఒక పుస్తకం అయితే సార్, వెరైటీ కాదు, ఇంకో నేర్చుకోవచ్చు దాన్ని చూసి మనం వేరే వాళ్ళు.
దాన్ని ముద్రించే ఆలోచనలు ఉన్నారా?
ఉన్నది తప్పకుండా. మాట్లాడే బొమ్మ పాఠాలని బుక్ పెట్టి దాన్ని విడుదల చేద్దామని ఆలోచన ఉన్నది. చాలా వెరైటీగా ఉంటాయి అవన్నీ, ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క రకమైన డైలాగ్స్ ఉంటాయి.
సో అవన్నీ మీ రిటైర్మెంట్ తర్వాత మీరు అది చేసేయవచ్చు.
చేద్దాం అనుకుంటున్నాను.
ఆరోగ్యపరంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు మరి?
జాగ్రత్త అనుకోకుండా నాకు ఈ 21లో సారు హార్ట్ ప్రాబ్లం వచ్చింది కరోనా పీరియడ్లో. అది ఎక్కడ ఇక్కడ ఎవరు చూడలేదు, కరీంనగర్ జగిత్యాల చూడక నేను డైరెక్ట్ సెన్షన్ హాస్పిటల్ హైదరాబాద్ వెళ్ళిన సార్, అక్కడ స్టంట్ వేసిండ్రు. ఇక్కడ మామూలు ప్రాథమిక చేసుకొని వెళ్ళిపోయినా హార్ట్ స్టంట్ పడ్డది సార్. ప్రస్తుతం అదే హార్ట్ జాగ్రత్తలనే ఉంటున్నా సార్, కొంచెం లిమిట్గా.
చాలా సంతోషం అండి, చాలా బాగా చెప్పారు Nalla Ram Reddy గారు. మీరు ఎన్నో కళల్లో రాణించారు, రాణిస్తున్నారు కూడా. మరింతమందికి మిమ్మల్ని ఆదర్శంగా చేసుకుని ముందుకు సాగవచ్చు. మీరు నేర్పిస్తే వాళ్ళు మిమ్మల్ని మర్చిపోకుండా మదిలో జీవితాంతం ఉంచుకుంటారు. మీ తర్వాత కూడా మీ మాటలు, మీ యొక్క కళలు వాళ్ళ రూపంలో బతికే ఉంటాయి. మీరు మరిన్ని రోజులు ఆరోగ్యంగా, సంతోషంగా పదవి విరమణ తర్వాత మీ జీవితం హాయిగా, సుఖంగా సాగిపోవాలని మేము ఆశిస్తున్నాం. మీకు నమస్కారం, ధన్యవాదాలు.
నమస్కారం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.